నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు, మంగళగిరి టైమ్స్కు స్వాగతం. మనం ప్రస్తుతం మంగళగిరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం కళ్యాణ ప్రాంగణం వద్ద ఉన్నాం. ఇక్కడ మన అమ్మకు మనసారే మనసారా అనే కార్యక్రమం కింద పోలేరమ్మకు బోనాలు సమర్పించేందుకు వేడుకగా కార్యక్రమం ప్రారంభం కానుంది. మన అమ్మకు మనసారే ప్రోగ్రాం కమిటీ వాసవి పరివార్, రాజ్యలక్ష్మి అవోప, వాసవి క్లబ్ అనిత, రాజ్యలక్ష్మి అమ్మవారి భక్త సమాజం, ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ మహిళా విభాగ్, వామ్ రచ్చబండ ఫ్రెండ్స్ ఆధ్వర్యంలో కోఆర్డినేటర్ గాదంశెట్టి సుజాత పర్యవేక్షణలో సర్వజనుల సుఖశాంతుల కొరకు శ్రీ శివస్వామి గారి ఆశీస్సులతో మన అమ్మకు మనసారే మనసారా కార్యక్రమం కింద మంగళగిరి పోలేరమ్మ తల్లికి సారే మరియు రెండు వందల యాభై రెండు మంది స్త్రీమూర్తులతో ఆషాఢ బోనాల సమర్పణ కార్యక్రమం మరికొద్దిసేపట్లో ప్రారంభం కాబోతుంది. మంగళగిరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయం వద్ద నుండి పోలేరమ్మ తల్లి దేవాలయం వరకు మేళ తాళాలతో ఊరేగింపుగా వెళ్లి బోనాలను మరియు సారె సమర్పించే కార్యక్రమం ప్రారంభం కాబోతుంది. పూర్తి వివరాలు మన మంగళగిరి టైమ్స్ ఛానల్లో వీక్షిద్దాం.
mangalagiri times ఛానల్కి స్వాగతం. నా పేరు చెరుకూరి హరిణి. ఈరోజు ఆదివారం మంగళగిరి గ్రామదేవత అయిన శ్రీ పోలేరమ్మ తల్లికి మహిళల చేత బోనాల సమర్పణ కార్యక్రమం అనేది వివిధ సంఘాలు మరియు గాదంశెట్టి సుజాత గారు కోఆర్డినేటర్గా ఉండి వివిధ సంఘాల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అనేది పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి బోనాలు ఎత్తుకొని ఎంతోమంది మహిళలు చాలా అలంకరించుకొని ఎర్ర చీరలు, సుమంగళులుగా పంచమాంగళ్యాలు ధరించి బోనాలు ఎత్తుకొని నరసింహస్వామి గుడి ప్రాంగణం నుంచి మంగళగిరి పురవీధుల్లో అమ్మవారిని ఊరేగింపుగా తీసుకొని వచ్చి పోలేరమ్మ గుడిలో ఈ ప్రసాదం అనేది నివేదించడం అనేది జరిగింది. ఈ చుట్టుపక్కల పరిసరాల్లో ఇది పెద్ద ఎత్తున జరిగిన కార్యక్రమంగా చెప్పుకోవచ్చు. వివిధ పట్టణాల నుంచి, చుట్టుపక్కల ఊళ్ళ నుంచి, ఎక్కడెక్కడి నుంచో గ్రామాల నుంచి, పొన్నూరు, గుంటూరు, విజయవాడ తదితర గ్రామాల నుంచి కూడా మహిళలందరూ కూడా ఉదయాన్నే ఈ కార్యక్రమానికి ఎంతో భక్తి శ్రద్ధలతో హాజరై అమ్మవారి కృపకు చాలా పాత్రలయ్యారు. వీరే కా బోనాలు ఎత్తుకున్న వారే కాకుండా మిగతా మహిళలందరూ కూడా వీరికి ప్రోత్సాహం ఇస్తూ అమ్మవారి నామాన్ని జపిస్తూ మంగళగిరి పురవీధులలో ఊరేగింపుగా అమ్మవారిని దర్శించుకున్నారు.
పోలేరమ్మ తల్లికి జై, పోలేరమ్మ తల్లికి జై, పోలేరమ్మ తల్లికి జై, పోలేరమ్మ తల్లికి జై, పోలేరమ్మ తల్లికి పోలేరమ్మ తల్లికి జై. హరే కృష్ణ.
మీరంట. హరే కృష్ణ అండి. ఓం నమో నరసింహాయ నమః. మరి ఈరోజు మంగళగిరి పోలేరమ్మ గ్రామదేవత అయినటువంటి పోలేరమ్మ తల్లికి మూడు వందల మందితో బోనాలతో అలాగే సారితో మంగళగిరిలో అన్ని సంస్థలు కలిపి ఆర్యవైశ్య మహాసభ, ఆవోప, వాసవి పరివార్, భక్త సమాజం, వామ్, వాసవి జాగృతి అన్ని సంస్థలు కలిపి ఈరోజు ఈ కార్యక్రమం జరగడం జరుగుతుంది. ఈ ఈ కార్యక్రమానికి పాల్గొన్న భక్తులందరూ కూడా ఇక్కడ వాళ్ళు కాదండి, ముందుగా ఖమ్మం, ఏలూరు, చాలా చాలా ఊరి నుంచి గుంటూరు సరౌండింగ్, మంగళగిరి సరౌండింగ్ అందరూ కూడా చాలా మంది వచ్చి సపోర్ట్ చేసి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వీళ్ళందరికీ ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎంతమంది ఈ కార్యక్రమంతో విజయవంతం చేస్తారని అందరూ కూడా ఈ ఈ కార్యక్రమానికి హెల్ప్ చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా.
ఎక్కడి నుంచి ఎక్కడి వరకు అండి కార్యక్రమం?
ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం గ్రౌండ్ వద్ద నుంచి మెయిన్ బజార్ మీదుగా శాసన స్తంభం సందులోంచి పోలేరమ్మ అమ్మవారికి ఊరేగింపుగా వెళ్ళి అమ్మవారికి బోనాలు సమర్పించడం జరుగుతుంది. అక్కడి నుంచి లక్ష్మీనారాయణ స్వామి గుళ్ళో ప్రసాదాలు అందజేస్తాయి అందరికీ కూడా. జై
మంగళగిరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం కార్యనిర్వహణాధికారి కోగంటి సునీల్ కుమార్ గారు లాంఛనంగా బోనాల ఉత్సవ కార్యక్రమాన్ని టెంకాయ కొట్టి ప్రారంభిస్తున్నారు. అందరూ భక్తి శ్రద్ధలతో పాల్గొంటున్నారు.
ఓం శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః. ఈరోజు గ్రామం, రాష్ట్రం, దేశం సుభిక్షంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ గ్రామంలో ఉన్న మహిళలందరూ కూడా అమ్మవారికి బోనం సమర్పిస్తున్నారు. ఈ సమర్పించే బోనం అనేది ఈ దేవస్థానం నుంచి మొదలవటం అనేది చాలా ఆనందదాయకంగా ఉంది. ఈ కార్యక్రమం ఎంతో విజయవంతం కావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఓం శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః.
ఆషాఢ మాసంలో మనకి ఉజ్జయిని మహంకాళి యొక్క ఆ యొక్క ఆ జగన్మాత యొక్క ఆవిర్భవించిన సమయం, ఆషాఢంలో నూతన వధూవరుల యొక్క వధువు పుట్టింటికి వెళ్ళే సమయంలో, తొలకరి వానలు కురిసే సమయంలో ఆ అమ్మవారికి సాధక బాధలు తెలియడానికి గ్రామంలో అనేక మసూచిక, కలరా వ్యాధులు, అంటు వ్యాధులు, ప్రయోగాదులు గడిచినప్పుడు ఎన్నిసార్లు దేవుడి యొక్క పూజలు చేసినా పట్టించుకోకపోతే అప్పుడు గ్రామ దేవతల్ని జగన్మాత ఆదిపరాశక్తి గ్రామాలలో పొలిమేర దగ్గర ఉన్న పోలేరమ్మగా మరియు నదీ తీరంలో ఉన్న గంగారమ్మగా ఇటువంటి యొక్క దేవతామూర్తుల యొక్క ఆ అమ్మవారిని ఉద్భవించింది అన్నమాట. మన అందరికీ కూడా ఎన్ని పూజలు చేసినా వైద్యులు లేని సమయంలో, పూర్వకాలంలో గ్రామాలలో అనేక వ్యాధులు ప్రబలించిన సమయంలో ఈ ఘటనలో కబళాన్నం ఏమండి, బోనాలంటే భో భోక్తవ్యం అంటే భోజనము, భోజనం అంటే అన్నం ఒక్కడే తింటే కాదు, కబళాన్నం షడ్రసాదులతో దధ్నానము పెరుగన్నము కలిపిన వట్టి కుండలలో ఈ ఘటనలో పెట్టుకొని పెడితే అప్పుడు ఆవిడ ఆరగిస్తుంది. కాబట్టి ఎవరైతే ఉంటుందో మాతృమూర్తులు వాళ్ళు ఈ ఆషాఢంలో తొలకరి బాణంలో వచ్చే వాతావరణంలో కలుషితమైన కాలుష్యాన్ని నివారింప చేసేదే ఈ బోనాలమ్మ గ్రామ దేవత. అందుని గ్రామ దేవతలు ఎక్కడెక్కడ ఉన్నారంటే చండ్లమ్మ, కండ్లమ్మ, పండ్లమ్మ, గుండ్లమ్మ, మారమ్మ, నారమ్మ, బాలమ్మ, జాలమ్మ, చీలమ్మ, మైసమ్మ, హైసమ్మ, నాగమ్మ, పోలేరమ్మ, సకల కుమ్మూరు ఎల్లమ్మ, తమ్మార పుల్లమ్మ, చందోలు బండ్లమ్మ, పండ్లూరు గండ్లమ్మ, ముద్దూరు మేడమ్మ అనే గ్రామ దేవతలు ఉద్భవించారు. కాబట్టి మా గాదంశెట్టి సుజాత గారి యొక్క ఆహ్వానం మేరకు ఈ మహాభాగ్యాన్ని మేము పంచుకుంటాం. మా మహిళా సోదరి జగన్మాత స్వరూపులందరికీ కూడా ఈ శుభాకాంక్షలు. బోనాల పండుగ అందరికీ శుభదాయకంగా ఉండాలని మరొకసారి ఓం శ్రీ జగన్మాత.
ఓం శ్రీ లక్ష్మీ నృసింహాయ నమః. ఓం శ్రీ లక్ష్మీ నృసింహాయ నమః. మన మంగళగిరి పట్టణంలో గ్రామ దేవత పోలేరమ్మ అమ్మవారికి విశేషమైనటువంటి మన అమ్మకు మనసార అనే కార్యక్రమం తాళ్ళాయిపాలెం శైవ క్షేత్రం శివస్వామి గారు శివస్వామి గారి ఆశీస్సులతో మన అమ్మకు మనసార కార్యక్రమం ఎంతో నభోతి నభవిష్యతి అన్న రీతిన గాదంశెట్టి సుజాత గారు వారి బృందము అనేక సంస్థలతో తోడ్పాటు తీసుకొని సుమారుగా మూడు వందల మంది మహిళమ్మ తల్లులచే బోనాల పండగ మహోత్సవాన్ని మంగళగిరి పురవీధుల్లో చక్కటి ఆనందదాయకమైనటువంటి బాణసంచ, డప్పులు, పలు చక్కటి ప్రా విశేషమైన ప్రాంతాల నుంచి విచ్చేసి ఈ కార్యక్రమంలో గ్రామదేవత పోలేరమ్మ అమ్మవారికి బోనాల సమర్పణ, సారె సమర్పణ తదితర కార్యక్రమాలన్నీ దిగ్విజయం చేస్తున్నారు. అలాగే ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహిళా సభ అధ్యక్షురాలు శ్రీమతి మహిళా అధ్యక్షురాలైనటువంటి శ్రీమతి కొప్పురావూరి రజనీ గారు వారి బృందము, ఆవోప రాష్ట్ర అధ్యక్షురాలు నిర్మలా గారు, అట్లాగే వాసవి ఇంటర్నేషనల్ పరివార్ అధ్యక్షురాలు మహిళా అధ్యక్షురాలు శ్రీమతి రూపవాణి గారు, అట్లాగే విజయవాడ నగరం, గుంటూరు నగరం, తెనాలి నగరం, బాపట్ల నుంచి అనేక మంది మహిళలు ఆన్లైన్లో బుక్ చేసుకొని మూడు వందల మంది పైచిలుకు ఈ మహిళలు ఇక్కడికి పాల్గొనడం జరిగింది. అలాగే నిర్వాహకుల టీము, చూసే భక్తులు, గ్రామ పెద్దలు అందరూ కూడా పాల్గొని జయప్రదం చేస్తున్నారని శుభం భూయాత్.
ఈరోజు బోనాల పండుగ సందర్భంగా మా రచ్చబండ ఫ్రెండ్స్ ఈ బోనాల పండుగ మేమందరూ సహాయ సహకారాలు అందిస్తున్నాము. ఇది బాగా సక్సెస్ అవ్వాలని మా రచ్చబండ తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. దా.
గ్రామదేవత పోలేరమ్మ అమ్మవారికి,
ఈరోజు ఆషాఢ మాసం సందర్భంగా గ్రామ దేవత అయినటువంటి పోలేరమ్మ అమ్మవారికి ఆషాఢ బోనం సమర్పణకు ఈ నెలంతయు పద్మశాలి సోదరులు సంఘం ఆధ్వర్యాన ఈ అమ్మవారికి నిత్య నిత్య నైవేద్యాలు నిత్యము ఈ నెల రోజులు అంతయు కూడా దీప దీప నైవేద్యాలతోటి అఖండంగా అమ్మవారికి ఆషాఢ బోనాలు సమర్పిస్తున్నారు. దాంట్లోనే ఈ రోజున ఆర్యవైశ్య సంఘం వారు పెద్దలు వాళ్ళంతా కూడా ఈ రోజున అమ్మవారికి బోనం తీసుకొస్తూ మంగళగిరి తిరునాళ్ళ లాగా చాలా కోలాహలంగా విచిత్రంగా అనేక దీంతో నైవేద్యాలు ప్రసాదాలతోటి అమ్మవారికి సమర్పించడానికి పసుపు కుంకాలు చీరి సారితోటి తరలి వచ్చి గ్రామం అంతా కూడా ఇక్కడే అమ్మవారి దగ్గరే ఉన్నట్టుగా చాలా కోలాహలంగా ఆనందకరంగా ఉంది. ఆ చల్లని తల్లి అందరినీ కూడా కాపాడుతూ గ్రామాన్ని చల్లగా చూస్తూ విద్యార్థులు వీళ్ళందరూ కూడా విద్యను ఉసికి ఇలా మంగళగిరి స్వరూపాన్నే మార్చేసి మహాతల్లి చల్లగా చూస్తూ ఆ తల్లికి శతకోటి నమస్కారాలు.
ఈరోజు మరి మంగళగిరి పట్టణ పద్మశాలి బృహత్తమ సంఘం వారి ఆధ్వర్యంలోని గ్రామదేవత అయిన పోలేరమ్మ అమ్మవారి ఆషాఢ మాసం మూడవ ఆదివారం నాడు ఆర్యవైశ్యులకి అవకాశం ఇచ్చాం. దాంట్లో భాగంగా మరి ఆర్యవైశ్య సంఘాలందరూ ఆధ్వర్యంలో మరి ఈ రోజున మరి పెద్ద ఎత్తున మరి గ్రామ దేవతలైన మన పోలేరమ్మ తల్లికి వీళ్ళంతా ఊరేగింపుగా వస్తున్నారు. వారందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు చేస్తూ మరి మంగళగిరి ప్రాంతంలో ఉన్నటువంటి ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు సుఖ సుఖ శాంతులు సంతోషాలతో వర్ధిల్లాలని కోరుకుంటూ మరి ముందు ముందు ఇంకా అందరూ కూడా పోలేరమ్మ వారికి బోనాలు సమర్పిస్తూ పోలేరమ్మ వారి కృతజ్ఞ పాత్ర కావాల్సిందిగా కోరుతున్నాను.
గ్రామ దేవతకి, అమ్మలగన్న అమ్మకి, గ్రామ దేవతకి, గ్రామ దేవతకి, పోలేరమ్మ తల్లికి, పోలేరమ్మ అమ్మకి, గ్రామ దేవతకి, గ్రామ దేవతకి, అమ్మలగన్న అమ్మకి, గ్రామ దేవతకి, గ్రామ దేవతకి, పోలేరమ్మ తల్లికి, పోలేరమ్మ తల్లికి, పోలేరమ్మ తల్లికి, గ్రామ దేవతకి, అమ్మలగన్న అమ్మకి, అమ్మలగన్న అమ్మకి, పోలేరమ్మ తల్లికి, పోలేరమ్మ తల్లికి, పోలేరమ్మ తల్లికి, పోలేరమ్మ తల్లికి, గ్రామ దేవతకి, అమ్మలగన్న అమ్మకి, పోలేరమ్మ తల్లికి, పోలేరమ్మ తల్లికి, గ్రామ దేవతకి, గ్రామ దేవతకి, అమ్మలగన్న అమ్మకి, పోలేరమ్మ తల్లికి. భక్తులకి గమనించండి. బొమ్మల సందర్భంగా మన పురోహితులకి
సార్ ఎక్కడుంది సార్ మనకు అవకాశం? పైకి ఎక్కండి, పైకి ఎక్కితే మొత్తం
గ్రామ దేవతకి, అమ్మలగన్న అమ్మకి, పోలేరమ్మ తల్లికి, పోలేరమ్మ తల్లికి, పోలేరమ్మ తల్లికి, అమ్మలగన్న అమ్మకి, గ్రామ దేవతకి.
ఆగే ఆగే.
బాబు కనకపెట్టుకెళ్ళి వెనక రావాలండి, దయచేసి కనకపెట్టుకెళ్ళి దయచేసి వెనక రావాలి. బాబు ఇటువాడి ఇటు ఇటు
అన్ని ఊళ్ళ నుంచి వచ్చారు. జై పోలేరమ్మ తల్లికి, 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 జై పోలేరమ్మ తల్లికి.
అందరికీ నమస్కారం అండి. ఆషాఢ మాసం మూడో ఆదివారం అండి. మన ఊరి గ్రామ దేవత అయిన పోలేరమ్మ వారికి ఎంతో ఘనంగా గాదంశెట్టి సుజాత గారి ఆధ్వర్యంలో వివిధ సంఘాల వాళ్ళు అమ్మవారికి బోనం అనేది సమర్పించడం జరుగుతుందండి. మూడు వందల యాభై యాభై ఎనిమిది వరకు ఇంకా చాలా మంది బోనం తీసుకొని అమ్మవారికి వేడుకగా అమ్మవారి గుడి దాకా మేళ తాళాల డప్పులతో వేప మండలు తీసుకొని అమ్మవారికి అఖండ దీపం వెలిగించుకొని కొండ మీద అమ్మ దగ్గరికి దీవెనల కోసం అయ్యి వచ్చామండి. అమ్మవారు ఆశీస్సులు అందరికీ ఉండాలని మంగళగిరి వారికి, మా తోటి మహిళలందరికీ ఆయురారోగ్య అష్టైశ్వర్యాలని ప్రసాదించి నిండు నూరేళ్లు సుమంగళిగా ఉండాలని అందరికి భావిస్తున్నామండి. అలాగే అమ్మవారికి ఆషాఢ మాసంలో బోనం అనేది చాలా ప్రత్యేకంగా జరుగుతుంది. అంటువ్యాధుల నుండి కాలం నాడు అమ్మవారు కాపాడింది. ఈ అంటువ్యాధులు ప్రబలకుండా అమ్మవారు కాపాడటం వల్ల అమ్మవారికి కృతజ్ఞతగా బోనం అనేది సమర్పించడం జరుగుతుందండి. అప్పట్లో ప్లేగు వ్యాధి ద్వారా అనేక మంది ఇబ్బంది పడ్డారు.
ఆగండమ్మా, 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 నెమ్మదిగా నెమ్మదిగా ఆగండి, ఒక్క నిమిషం ఆగండి.
ప్లేగు వ్యాధుల వల్ల అనేక మంది చాలా ఇబ్బందులు పడ్డారండి. మొదటగా బోనం సైన్యం ద్వారా అమ్మవారికి కృతజ్ఞతలు తెలుపుతూ, అమ్మ ఈ అంటువ్యాధుల నుండి మమ్మల్ని కాపాడమని చెప్పి అక్కడ ఉన్న ప్రజలు, సైన్యం అందరూ అమ్మవారికి విన్నవించుకోవడం జరిగింది. ఎక్కడ ఉన్నా సరే అమ్మవారు, అమ్మవారి దీవెనలు ఎక్కడ ఉన్నా సరే, ఏ మొక్కు మొక్కినా సరే, చిన్న చీమ మనసులో ఏముందో కూడా ఆ అమ్మవారు గ్రహిస్తుంది. కదిలే జీవకోటి ప్రాణులన్నిటికీ అమ్మవారు మూలాధారం. ఆ జగన్మాత ఆశీస్సుల వల్లే గ్రామ దేవతలుగా వెలిసిన వారు చాలా మంది. అలాగే మా ఊరి పోలేరమ్మ విశేషత అంతా ఇంత అని కాదండి. పిల్లల విషయంలో చాలా చల్లని తల్లి. ఇలా అమ్మవారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ మా మేము కృతజ్ఞత తెలియజేస్తున్నామండి. ఈ బోనం అమ్మవారు సమర్పించుకొని మాకు ఇంటి దేవతవై ఆశీస్సులు అందించమని అమ్మవారిని కోరుతున్నామండి. మా బోనాన్ని స్వీకరించమని అమ్మవారికి సాష్టాంగం చెప్తూ నమస్కరిస్తూ మా పిల్లా పాపలందరినీ చల్లగా చూడమని కోరుకుంటున్నాం. జై పోలేరమ్మ తల్లికి, జై పోలేరమ్మ తల్లికి, జై పోలేరమ్మ తల్లికి.
పోలేరమ్మ తల్లికి, పోలేరమ్మ తల్లికి, పోలేరమ్మ తల్లికి, అమ్మల కన్న అమ్మకి, అమ్మల కన్న అమ్మకి, ప్రేమ దేవతకి, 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 పోలేరమ్మ తల్లికి, పోలేరమ్మ తల్లికి, పోలేరమ్మ గ్రామ దేవతకి, గ్రామ దేవతకి, గ్రామ దేవతకి, పోలేరమ్మ తల్లికి, పోలేరమ్మ తల్లికి, పోలేరమ్మ తల్లికి.